హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. టిఫిన్తోనే స్టార్ట్ చేశాను ఈరోజైతే. రోజు అంటే వంట అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేదాన్ని నేనైతే. ఇప్పటి నుంచి అయితే కొంచెం టిఫిన్ చేస్తే మా పాప లేచిన తర్వాత తినేస్తుంది కదా, స్కూల్కి వెళ్ళే టైం కల్లా గ్యాప్ ఉంటుందని చెప్పేసి టిఫినే ముందు చేస్తున్నాను. బ్రష్ చేసి టిఫిన్ చేయమని చెప్తున్నాను అందరినీ. ఇంక ఇక్కడైతే కళాయి పెట్టేసుకొని ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, కొన్ని పల్లీలు, ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది కదా. ఇది ఏంటంటే ఉత్తిగా చేసేది ఉప్మా కాదండి, టమాటా బాత్ అంటారు కదా, టమాటాలు వేసి చేస్తారే అలా అండి. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా కానీ మా హస్బెండ్కి టమాటా అంటే ఇష్టం ఉండదని చెప్పేసి ఇప్పటిదాకా ఆగాను. ఇంక ఇన్ని బతిలాడితే సరే చెయ్యి చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పారు. నేను తినడం కూడా ఫస్ట్ టైం అండి, నేను అసలు ఎప్పుడు తినలేదు. అసలు ఎలా ఉంటుంది టేస్ట్ అని కూడా చాలామంది అంటూ ఉంటారని చెప్పేసి చేద్దామని చేస్తున్నాను. ఇంకా అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని, ఒక్క ఉల్లిపాయే కోసుకున్నానండి. మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయ ఉంటుంది కదా, సరిపోతుంది. కానీ పచ్చిమిర్చి ఒక 4 కోసుకుంటే మనకి అది ఘాట్ అనేది మంచిగా ఉంటుంది. ఇక్కడ నేను అల్లం వేయడం మర్చిపోయాను, చిన్నగా తరిగి అల్లం అయితే వేసుకోండి. ఇక్కడ ఒక్క టమాటానే వేసుకున్నానండి. కొంతమందికి ఇష్టం ఉన్న వాళ్ళు 2 కూడా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది ఎక్కువ వస్తుందంట. కాకపోతే నేను ఒక్కటే వేసాను, అంత ఇష్టపడరు కదా వీళ్ళు టమాటా అనేది. ఇక్కడ అది టమాటా కూడా వేసిన తర్వాత పసుపు కూడా వేసుకున్నాను కొంచెము. పసుపు వేసిన తర్వాత ఉప్పు కూడా వేసుకున్నానండి. టమాటాలు మంచిగా మగ్గిపోతాయి ఉప్పు వేయడం వల్ల. ఇంకా కలుపుకుంటూ మగ్గించుకుంటున్నాను. మంచిగా ఫ్రై అయ్యాయి అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అసలు స్మెల్ అయితే చాలా బాగుందండి. మీరు చూడండి, కొలత నేను తప్పకుండా చూపిస్తున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దాన్ని నేను ఏంచలేదు, ఏమీ చేయలేదండి. నేనైతే నాకు లూజ్గా అంటేనే ఇష్టము, అంటే మనం తినేటప్పుడు మంచిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదా. నేను ఇక్కడ 3.5 వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మీరు రవ్వ వేసేటప్పుడు వేసుకోండి. స్టవ్కి అదే గిన్నెకి మూత పెట్టేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇంకా ఖాళీ ఉంది కదండి స్టవ్ అయితే, ఇంకా స్టవ్ ఖాళీ ఉంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా. ఇంకా ఇక్కడైతే మొన్న తీసుకున్నాను చెప్పాను కదా, చాలా రోజులైంది నేను తీసుకున్నాను. స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళి కళాయి తీసుకున్నాను చెప్పాను కదండి, అది ఇదేనండి, స్టెయిన్లెస్ స్టీల్, చాలా బాగుంది. నేనైతే వంట చేస్తున్నాను, ఎలా వస్తుంది ఏంటని ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. కానీ ఎంత మందంగా ఉందో అండి, చాలా బాగా అనిపించింది. సరే అనేసి ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని 3.5 ఒక 2.5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ తోటకూర టమాటా చేద్దామనేసి లంచ్లోకి వాళ్ళ బాక్స్ ఇవ్వాలి కదా తప్పకుండా, ఇంక అందుకనే వంటలు చేసేయాల్సిందేనండి. పొద్దున సాయంత్రంకి అయితే వచ్చేస్తాయి. ఇక్కడ వాటర్ కూడా మంచిగా అదేంటి అదే ఏదో అంటారు చూసారా, పొంగు వచ్చాయండి. మంచి వాటర్ అయితే మంచి పొంగు వచ్చిందని చెప్పేసి ఉప్మా రవ్వ కూడా వేసి కలుపుకుంటున్నాను. మీరు చూస్తూ ఉండండి, నేను స్టవ్ అనేది ఎప్పుడు కట్టేస్తానో కూడా చూడండి. చాలామంది స్టవ్ ఆన్లోనే పెడతారు. నేను స్టవ్ ఆన్లో ఉంచి మూత పెట్టకుండానే కలిపేసుకుంటాను. వాటర్ రవ్వ దగ్గర పడేదాకా ఉంచేసుకుంటాను కలుపుకుంటూ. చూసారా ఎంత లూజ్గా ఉందో. నేను ఏ స్టేజ్లో కట్టేస్తానో చూడండి. అట్లా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ అనేది కట్టేస్తాను. నీళ్ళు అనేది రవ్వ తొందరగా పీల్చేసుకుంటుందండి. ఈ స్టేజ్లో మనం కట్టేసామనుకోండి, తర్వాత మనం తినేటప్పటికి స్మూత్గా ఉంటుంది ఉప్మా అనేది. కొంచెం నెయ్యి తినేవాళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను నెయ్యి తినను కాబట్టి వేయలేదు. ఇక్కడైతే ఇంకా ఆయిల్ కాగిందని చెప్పేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. కానీ ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. దాంట్లోకి కొంచెం పల్లీ చట్నీ ఉంటే వేరే లెవెల్ ఉండేదండి. నేను ఆ రోజు చేయలేదు పల్లీ చట్నీ. కాకపోతే మనకి బయట ఇంతకుముందు అంటే ఇప్పుడంటే పునుగులు, బజ్జీలు, ఇడ్లీలు పెడుతున్నారు. కానీ అప్పట్లో మామూలుగా మన చిన్నప్పుడైతే ఎక్కువ శాతం ఏ ఫంక్షన్స్ అయినా ఉప్మానే ప్రిఫరెన్స్ ఇచ్చేటోళ్ళు. చాలా బాగుండేదండి టేస్ట్ కూడా. వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కానీ ఉప్మా చాలా టేస్టీగా ఉండేది. దాంట్లోకి ఇచ్చే పల్లి చట్నీ, ఒక్కొక్కళ్ళు మామిడికాయ పచ్చడి వేస్తూ ఉంటారు కదా, ఆ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. తింటూ ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది కదా, లూజ్ లూజ్గా ఉండి. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత తోటకూరని మంచి కట్ చేసి కడిగేసి వడకట్టుకున్నానండి. మంచి వడకట్టుకున్న తర్వాత అది ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత కళాయిలో అయితే వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకున్నాను. మూత అయితే పెట్టేసుకున్నానండి, సిమ్లోనే పెట్టుకున్నాను. చూసారు కదా నా స్టవ్ ఎంత తక్కువ వస్తుందో. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కర్రీ కూడా కలుపుకుంటూ రైస్ని కూడా చూసుకుంటూ ఉన్నానండి. ఈ లోపల మిగతా పనులు ఉంటాయి కదా, బట్టలు ఉతుక్కోవడము, అవి ఎండేసుకోవడం, అలాంటి పనులన్నీ చేసేసుకుంటాను. మా పాపకి స్నానం చేపించడము, మిగతా పనులు ఏమైనా ఉంటే వీడియో ఇలా షూట్ చేసుకుంటూ మధ్యలో ఆ పనులు కూడా చేసుకుంటూ ఉంటానండి. అన్నీ షూట్ చేయలేను కదా, కొంతమంది మా హస్బెండ్కి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు. అందుకని అన్నిట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండదన్నమాట. ఎక్కడో తినే దగ్గర అట్లా చూపించడానికి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది తప్ప అన్నిట్లో ఉండదు కాబట్టి ఇంకా నేను చూపించట్లేదు అవన్నీ పనులు. ఇక్కడైతే తోటకూర మంచి మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకున్నాను. నేను 2 టమాటాలని కోసానండి. పెద్దదైతే ఒక్కటే కోసుకోండి. చాలామంది ఎక్కువ వేసుకుంటారండి, అట్లా వేసుకోకండి. దానికి సరిపడినంతే వేసుకోండి, అప్పుడే కూర రుచి అనేది తెలుస్తుంది. ఎక్కువ వేసేసుకున్నారనుకోండి ఆ రుచి అనేది పుల్లగా ఉండిపోయిద్ది, అంత టేస్ట్ ఉండదు. నచ్చే వాళ్ళు ఇష్టంగా వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు చెప్తున్నాను. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇక్కడైతే కారము 1 టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను అంతే. ఎందుకంటే టమాటా వేస్తాం కదా, కొంచెం పులుపు అనేది యాడ్ అవుతుంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోదండి, 1.5 టేబుల్ స్పూన్ అయితేనే సరిపోతుంది.
నేను కొన్ని ఇయర్స్ నుంచి చేయంగా చేయంగా అన్నీ తెలుసుకున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా తెలియాలనేసి చెప్తున్నానండి, వేరేది ఏం లేదు. అదొక 5 నిమిషాలు మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ధనియాల పొడి ఉంది కదా, అన్ని కర్రీస్లలో వేస్తానండి, కొంచెమైనా వేస్తాను. వేసేసుకొని కలిపేసుకుంటానండి. ఇక చూసారు కదా, స్టవ్ కూడా బంద్ చేశాను. కర్రీ అయితే అయిపోయింది, తోటకూర టమాటా కర్రీ అయితే. ఇక్కడైతే మా హస్బెండ్ టీ పెట్టమని పాలు స్టవ్ పైన పెట్టాను. ఎందుకో అండి ఇరిగిపోయినాయి, మరి స్టాక్ ఉన్నది ఇచ్చారో తెలియదు, నేనైతే చూసుకోలేదు. సరే అట్లా పారేయడం ఎందుకులే, పన్నీర్ చేసుకుందాము, ఎప్పుడైనా పన్నీర్ కర్రీ కానీ ఇంకా దేంట్లోకైనా యూజ్ చేయొచ్చు కదా, అందుకోసమే పన్నీర్ అయితే చేశాను. సింపుల్ అండి. వెనిగర్ ఉంటే చాలా ఎక్కువ వస్తుంది క్వాంటిటీ, నిమ్మకాయ ఉంటే తక్కువ వస్తుందండి క్వాంటిటీ. నిమ్మకాయతో చేసినప్పుడు క్వాంటిటీ అనేది తక్కువ వస్తుంది పన్నీరు. చూడండి, మనం బయట కొన్నట్టే స్మూత్గా వస్తుందండి, చాలా బాగుంటుంది, స్పంజీగా ఉంటుంది పన్నీర్ అయితే. మనం ఇంట్లో చేసుకుందే ఫ్రెష్గా ఉంటుంది కదా. సింపుల్ అండి. పాలు కాగిన తర్వాత ఇరిగిపోతాయి కదా మామూలుగా, ఒకవేళ ఇరిగిపోయినాయి అయితే. ఒకవేళ లేదు అనుకుంటే పాలన్నీ మంచిగా కాగిన తర్వాత వెనిగర్ కొంచెం వాటర్లో మిక్స్ చేసి వేశారనుకోండి, మంచిగా వాటర్ అంతా విడిగా అయిపోతుంది, పన్నీర్ అంతా విడిగా వచ్చేస్తుందండి. మనం క్లాత్లో మీరు చూసారు కదా, ఒక గిన్నెలో జాలిది పెట్టేసుకొని దానిపైన పల్చటి క్లాత్ వేసుకొని ఈ పన్నీర్ అందులో వేసేసి పక్కకు ఉంచేసారనుకోండి, బరువుది పెట్టకపోయినా పర్లేదు, పక్కకి ఒక గంట అలా వదిలేస్తే మంచిగా పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మా పాపకి యూనిఫామ్ వేసి రెడీ చేసి స్కూల్కి వెళ్ళమంటే రోజు ఇదే రొటీన్ అండి. నాకైతే ఏడుస్తూనే ఉంది, నేను వెళ్ళను వెళ్ళను అని. మీలో ఎంతమంది పిల్లలు ఇలా ఏడుస్తున్నారో నాకైతే తెలియదు. మా పాప అయితే ఏడుస్తుంది, అట్లనే పంపించాను స్కూల్కి అయితే. పంపించలేదండి స్కూల్కి అయితే, స్కిప్ చేశాను. ఇంకా వద్దన్నారు మా హస్బెండ్, వద్దులే ఈరోజు ఉంచేసాయి అని చెప్తే ఇంకా ఉంచేసానండి. ఇది ఈవినింగ్ బ్లాగ్ అనమాట, ఈవినింగ్ షూట్ చేశాను. ఈవినింగ్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అంటే ఎప్పుడు పకోడీ బజ్జీలు ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం కదా. ఇంకా బియ్యపిండి ఎప్పుడు ఉంచుకుంటానండి, స్టోర్ అయితే ఉంచుకుంటాను. ఇంకా అనేసి తపాల్ చెక్క చేద్దామనేసి చేస్తున్నాను. తపాల్ చెక్కలో చాలా వెరైటీస్గా చేయొచ్చు. మీకు ఇంకా కావాలి అంటే ముందుగా చూపిస్తాను ఎప్పుడైనా నేను చేసేటప్పుడు తప్పకుండా. అంటే పచ్చిమిర్చి కొత్తిమీర వేసి కూడా చేస్తారు, పేస్ట్ వేసి కూడా. ఇక్కడ చూడండి ఈ రెసిపీ అయితే బియ్యపిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి కరివేపాకు నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల ముందు శనగపప్పు నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, ఏం కాదు. ఇక్కడ ఉల్లిపాయలు మాత్రం ఎక్కువ ఉండాలి, కొంచెం ఉంటేనే మనం తినేటప్పుడు ఉల్లిపాయలు తగులుతుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, సరిపోయినంత ఉప్పు కారం వేసుకోవడమే అండి. దాని క్వాంటిటీకి ఎంత అని మనం చెప్పలేం కరెక్ట్గా, దాన్ని సరిపడినంత వేసుకోవడమే. ఇక్కడ ఏంటో అండి, నేను ఒకటి మర్చిపోయాను, ఇట్లా కలుపుతున్నాను కదా, నువ్వులు వేయలేదు. నువ్వులు అయితే చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తాయి, మీరు తప్పకుండా వేసుకోండి. మన పంటికి ఎక్కువ వేసుకోండి నువ్వులు. చాలామంది ఇందులో పల్లీలు కూడా వేస్తారు, నేనైతే పల్లీలు అలా ఏం వేయలేదు, సింపుల్గా చేసేస్తున్నాను.
కానీ నువ్వులు మాత్రం ఎక్స్పెషల్గా వేసుకోండి. మన పంటికి తగులుతుంటే భలే ఉంటుందండి టేస్ట్ మాత్రం. అస్సలు నేను చెప్పలేను, వివరించలేను కూడా ఆ రుచిని మాత్రం. మీరు కూడా రెసిపీని చూసి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. నేను చేసిందే కాకపోయినా ఈ రెసిపీ చూసి మీకు కూడా నోరూరుతూ ఉంటుంది కదా, ఇంట్లో చేసేసుకొని మీకు వచ్చిన రీతిలో తినేయండి. ఒకసారి నా స్టైల్లో కూడా ట్రై చేస్తే మీకు ఆ రుచి ఎలా ఉందో కూడా తెలుస్తుంది కదా, అందుకోసమే చెప్తున్నాను. ఇక్కడైతే మంచిగా పిండి అయితే ఇట్లా స్మూత్గా ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను గిన్నెకైతే పెట్టేస్తున్నాను. చాలామంది వేయించుకుంటారు వీటిని, అలా కూడా చేసుకోవచ్చండి. నాకు ఎందుకో వేయించితే నెక్స్ట్ రోజుకు ఉల్లిపాయ ఉంటుంది కాబట్టి పాడైపోతుంది. ఇక్కడ చూడండి, కొంతమంది పల్చగా పెట్టుకుంటారు, కొంతమంది మందంగా పెట్టుకుంటారు. మీకు నెక్స్ట్ డేకి కూడా చాలా బాగుంటాయి. తపాల్ చెక్కలు అంటాం మేమైతే, మా స్లాంగ్లో అయితే తపాల్ చెక్కలు అంటామండి. ఇక్కడ ఇటువైపు అయితే సర్వపిండి అంటారు కదా, సర్వపిండి అప్పాలు, గిన్నెప్పాలు, అలా పేర్లు చాలా రకాలుగా ఉంటాయి కదా. ఏం లేదండి, కళాయికి ఆయిల్ రాసేసి మంచిగా పిండి తీసుకొని మంచిగా పలచగా ఒత్తేసుకోవడమేనండి. ఎక్కడ ఎక్కువ లేకుండా మంచిగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, హోల్స్ పెట్టుకోవాలి. ఇంకింతే అండి. ఒకవేళ ఆయిల్ తక్కువైతే మాత్రం ఇక్కడ పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అది మంచిగా ఫ్రై అవుతుంది. మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత చూసుకుంటే ఒక సైడ్ మంచి ఖాళీ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఒకవేళ కాలిందా లేదా. పైన అదే ఊడొచ్చేస్తుందండి, గిన్నెకు ఉన్నది అదే ఊడొచ్చేస్తుంది, మనం ఏం తీయనవసరం లేదు. చూసారు కదా, ఒక సైడ్ మంచి చూసుకోండి, కాలలేదంటే అలా ఉంచేయండి, కాలితే మాత్రం మళ్ళీ తీసేసుకోవచ్చు. నాకు కొంచెం ఫ్రై అయితే బాగుండు అనిపించి మళ్ళీ కొంచెంసేపు ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచేసాను పక్కకి. గిన్నెని అటు ఇటు తిప్పుకోండి, ఒక్క దగ్గరే పెట్టకండి, అప్పుడు ఒక దగ్గరే కాలుతూ ఉంటుంది. అలా కాకుండా మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే మనకి అన్ని పక్కల మంచిగా ఫ్రై అవుతుందండి. చూడండి, ఇప్పుడు నేనైతే టర్న్ చేశానండి. మీరైతే మీ ఇష్టము, తిప్పుకుంటే తిప్పుకోవచ్చు, లేకపోతే ఎవరిష్టం వాళ్ళది. నేను సెకండ్ సైడ్ కూడా కాలితే బాగుంటుందని చెప్పేసి నేనైతే తిప్పుకున్నాను. మా చిన్నప్పుడైతే తెగ చేసుకునే వాళ్ళమండి, అసలు ఎంత బాగుండేదో. పక్కనే టీ పెట్టుకొని ఇవి తింటుంటే సూపర్ అనిపించేది అసలుకి. టీ టైం స్నాక్స్ లాగా చాలా బాగుండేది. చూసారా ఎంత బాగా కాలిందో. అది చాలామందికి ఆ మాడింది ఉంటుంది చూసారా, అదే ఇష్టపడతారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చాలామంది తినరు కదా మాడింది, అసలు దీంట్లో మాత్రం మాడింది తింటేనే దాని రుచి తెలుస్తుందండి. ఇంకా లేట్ అవుతుంది, మా హస్బెండ్ అడుగుతున్నారని చెప్పేసి, మా హస్బెండ్కి చాలా ఇష్టం ఇవంటే. ఇంకా పక్కన కూడా పెట్టేశానండి ప్యాన్లో అయితే.
ఇంకోటి కూడా చేసి పెట్టేశాను. 2 అయిపోతాయి కదా, బాగుంటుంది కదా 2 తినటానికి. ఒకటైన తర్వాత కొంచెం 5 మినిట్స్ అయినా గ్యాప్ ఇవ్వాలని చెప్పేసి పెట్టేశాను అట్లాగా. మీకు కనుక రెసిపీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మాత్రము లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము కూడా ముందుకు వెళ్తూ ఉంటాము. మీ ప్రోత్సాహమే మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది అనేసి నేను చెప్తున్నానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు ఎవ్వరూ మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక సబ్స్క్రైబే ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. ఎప్పటికో చాలా టైం పడుతుంది యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి, అంతేకాని అంటే చిన్న చిన్నదైనా ఆనందం వస్తూ ఉంటుంది కదా. మనం కష్టపడిన దానికి ఒక విలువ అనేది ఉంది. ఒక సబ్స్క్రైబర్ అయినా వచ్చారు. డైలీ ఒక్క సబ్స్క్రైబర్ అయినా అడుగుతున్నానండి నేను, అంతకు మించి అడగట్లేదు. ఏంటంటే ఒక సాటిస్ఫై అనమాట, మనం చేసిన దానికి ఒక గుర్తింపు ఉంది అన్నట్టుగా అనిపిస్తుంది కదా ఎవరికైనా సరే. అందుకోసమే నేను అన్నాను. నా వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడైతే నేను ఇంకోటి కూడా పెట్టి చూపిస్తున్నానండి. కళాయి అయితే మస్తు కాలుతుంది. ఇంకా అలవాటు అవుతూనే ఉంటుంది కదా, వంటలు చేస్తున్న కొలది వేడి కూడా ఓర్చుకోవడం అలవాటు అవుతూనే ఉంటుంది. ఒకవేళ మీకు రాలేదు అనుకుంటే ఒత్తడము, చూసారు కదా, కొంచెం ఆయిల్ వేసుకుంటే స్ప్రెడ్ అయిపోతుంది స్మూత్గా. అలా చేసేసుకోండి. సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనిపిస్తుంది. నేను ఇంతకుముందు ఎక్కువ సార్లు చేసేదాన్ని, చాలాసార్లు ఎప్పుడు దొరికితే అప్పుడు చేసేదాన్ని. అందుకని బియ్యపిండి ఎప్పుడు స్టోర్ పెట్టుకుంటూనే ఉంటాను. ఇంక ఇప్పుడైతే మా పాప కూడా తిని చాలా బాగుందమ్మా, నచ్చిందమ్మా అని చెప్పింది మా పాప అయితే. రెసిపీస్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా మంచిగా అనిపిస్తూ ఉంటాయి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, మీకు చూపిస్తూనే ఉంటానండి. ఇట్లయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, అప్పుడే హాఫ్ అయిపోయిందండి. పెట్టానో లేదో ఒక 5 మినిట్స్లోనే హాఫ్ తినేశారు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ కిందకి ఒక్కసారైనా ట్రై చేయండి. ఎప్పుడు తినని వాళ్ళు ఉంటే మాత్రం ట్రై చేయండి. ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది, ట్రై చేశారు కూడా, చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇక చూసారు కదా, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మా పాప నువ్వే చెప్తావా నేను కూడా చెప్తానని చెప్పేసి తిని సూపర్ ఉందని చెప్తుంది మా పాప అయితే. చాలా చాలా బాగుందండి టేస్ట్ మాత్రము. మనకి నోట్లో క్రిస్పీగా, సాఫ్ట్గా, క్రంచీగా చాలా బాగుంటుంది. తినేటప్పుడు ఆ నువ్వులు తగులుతుంటే, శనగపప్పు తగులుతుంటే, మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈరోజు ఈవినింగ్ ట్రై చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఏం చెప్పట్లేదండి నేనైతే, అదే చెప్తున్నాను, చాలా బాగుంది రెసిపీ అని చెప్తున్నాను. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. Bye friends, bye.